ముర్రాయా పానిక్యులాటా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీని ఆకులు మరియు బెరడును సాంప్రదాయ వైద్యంలో అతిసారం, డయేరియా, వాపు, ఇన్ఫ్లమేషన్ మరియు కడుపు నొప్పి వంటి వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఈ మొక్కలో యాంటీస్పాస్మోడిక్, బ్రాంకోడైలేటర్ మరియు వాసోడైలేటర్ గుణాలు ఉన్నాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. అలంకార మొక్కగా మరియు సహజ కంచెగా కూడా దీనిని ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. 1. అతిసార నిరోధక మరియు వాపు నిరోధక. ఆకుల సారం అతిసారం మరియు వాపులకు వ్యతిరేకంగా పనిచేస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 2. కడుపు నొప్పి నివారణ. ఇది కడుపు నొప్పి, స్పాస్మోడిక్ కంట్రాక్షన్స్ తగ్గించడానికి సహాయపడుతుంది. 3. శ్వాసకోశ సమస్యలకు. ఇది బ్రాంకోడైలేటర్ గుణాలను కలిగి ఉంటుంది, అంటే ఇది శ్వాసనాళాలను విస్తరిస్తుంది. 4. రక్త ప్రసరణ. ఇది వాసోడైలేటర్ గుణాలను కలిగి ఉంటుంది, అంటే రక్తనాళాలను విశ్రాంతి పరచడానికి సహాయపడుతుంది. ఇంకా 5. సాంప్రదాయ వైద్యం. సాంప్రదాయ వైద్యంలో చిన్న చిన్న వ్యాధులకు చికిత్స చేయడానికి దీని ఆకులు మరియు బెరడును ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు. 1. అలంకరణ. ఇది అందమైన, సువాసనతో కూడిన పువ్వులను ఇస్తుంది, కాబట్టి దీనిని ఉద్యానవనాలలో అలంకార మొక్కగా పెంచుతారు. 2. కంచె. సహజ కంచె, న్యాచురల్ హెడ్జ్ వలె దీనిని ఉపయోగిస్తారు. 3. గాలి శుద్ధి. గాలిని శుద్ధి చేసే మొక్కగా కూడా పనిచేస్తుంది. ఇంకా 4. పరాగ సంపర్కం. ఇది పరాగ సంపర్కానికి సహాయపడుతుంది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.